ఈరోజు వంకాయ కొత్తిమీర కారం చేశానండి. అన్నంలో కలుపుకున్న, చపాతీల్లో నంచుకున్న చాలా బాగుంటుంది. ముందుగా వంకాయల్ని నీటితో శుభ్రంగా కడిగేసి ఇలా నాలుగు చీలికలుగా కోసుకొని ఉప్పు పసుపు కలిపిన నీటిలో వేసుకోవాలి. మీకు కావాలి అనుకుంటే పొడవు ముక్కలుగా కోసి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ జార్లో మీ కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి, ఒక పెద్ద కొత్తిమీర కట్ట, కొద్దిగా జీలకర్ర, కొన్ని నీళ్లు పోసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ వంకాయ కూరలో ఎండు కారం పొడి వాడమండి. ఇలా పచ్చిమిరపకాయల కారం ఉంటేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్యాన్లో కొద్దిగా నూనె వేడి చేసి చీలికలుగా కోసుకున్న వంకాయలు వేసి అంతా బాగా కలిసేలా కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాలు వేయించుకోవాలి. వంకాయలు ఇలా కాస్త రంగు మారిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ కొత్తిమీర పేస్టు, ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు, రెండు టమాటో ముక్కలు, మీ రుచికి తగ్గ ఉప్పు, కొద్దిగా పసుపు వేసి అంతా బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. ఐదు నిమిషాలు ఇలా మగ్గిన తర్వాత కొద్దిగా వేయించిన ధనియాల పొడి, చిన్న టీ గ్లాసు నీళ్లు పోసి అంతా బాగా కలిసేలాగా కలుపుకొని వంకాయలు మెత్తబడే వరకు మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. పది నిమిషాలకి గ్రేవీ కాస్త దగ్గర పడి వంకాయలు చక్కగా మగ్గిపోతాయండి. ఇప్పుడు స్టవ్ మీద నుంచి దించేస్తే సరిపోతుంది. ఈ వంకాయ కొత్తిమీర కారం చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి.